పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే 60% అనుకూలంగాను ఒక 40% కొద్దిగా ప్రతికూలంగాను కనిపిస్తుంది. అయినప్పటికీ మిథున రాశి వారు దృఢ సంకల్పంతో పనిచేస్తారు. కారణం ఏమిటంటే మిథున రాశికి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి 9, 10 స్థానాలలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క భాగ్యస్థాన సంచారం మిథున రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అంటే ఆలోచనలు అద్భుతంగా ఉంటాయి. ఆ ఆలోచనలు అమలు చేసేటటువంటి విధంగా మిథున రాశి వారు అడుగులు వేయబోతూ ఉన్నారు. 7వ తేదీ నుంచి మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి దశమ స్థానంలోకి వస్తాడు. అంటే కర్మస్థానం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే దశమ స్థానంలోకి బుధుడి యొక్క సంచారం ఉంటుందో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అనూహ్యమైనటువంటి మలుపులు మార్పులు జరుగుతాయి. అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతాయి ఉద్యోగపరంగా. మీ రాశికి అష్టమ స్థానంలో కుజుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు. అలానే అష్టమ స్థానంలో శుక్రుడు కూడా 7వ తేదీ వరకు సంచరిస్తాడు. ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కుజ శుక్రగ్రహాల యొక్క ప్రభావం మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే దేనికైనా సరే రెడీ అనేటటువంటి విధంగా ఉంటుంది. ముఖ్యంగా కొన్ని సందర్భాలలో ఢీ అంటే ఢీ అనేటటువంటి తత్వం కూడా ఉంటుంది. దానిని కొంతవరకు తగ్గించుకోవాలి. కారణం ఏమిటంటే అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత నిష్కారణమైనటువంటి విరోధాలు, ఊహించనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. కనుక ఈ విషయంలో మిథున రాశి వారు తగినటువంటి జాగ్రత్తలు పాటించాలి. ఇది మాత్రమే కాకుండా స్త్రీ మూలకమైనటువంటి నష్టాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కారణం చేత జరుగుతూ ఉంటాయి. ఇది 7వ తేదీ వరకు మాత్రమే ఉంటుంది. 7వ తేదీ తర్వాత బ్రహ్మాండమైనటువంటి ధనయోగం కూడా మిథున రాశి వారికి కనిపిస్తూ ఉన్నది. తర్వాత మీ రాశికి 9వ స్థానంలో రవిశని గ్రహాల యొక్క కలయిక, దాంతోపాటు రవిశని గ్రహాలతో 7వ తేదీ వరకు బుధుడు, 7వ తేదీ తర్వాత నుంచి శుక్రుడు కలిసి ఉంటారు. అంటే మీ రాశికి 9వ స్థానంలో 3 గ్రహాలు ఈ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉంటూనే ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో అపరిమితమైనటువంటి భాగ్యం అనేటటువంటిది కూడా సూచిస్తుంది. 9వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరిగినప్పుడు, శుక్రుడి యొక్క అంటే గోచారరీత్యా శుక్రగ్రహం యొక్క ప్రవేశం జరిగినప్పుడు వివాహపరమైనటువంటి విషయాలు కానీ వ్యాపారపరమైన విషయాలు కానీ బ్రహ్మాండంగా ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే అష్టమ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత ఏదైనా ఒక సంకల్పం కనుక చేసుకుంటే అది బలంగా ఉండాలి. అంటే దృఢమైనటువంటి సంకల్పంతో చేసేటటువంటి పనుల వలన సంపూర్ణమైనటువంటి లక్ష్యాన్ని పూర్తి చేయగలుగుతారు, లక్ష్యాన్ని చేరగలుగుతారు. ఈ 9వ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత శీఘ్రమైనటువంటి విజయం లభిస్తుంది ఉద్యోగం పైన. ఎందుకంటే దశమ స్థానం, మీరు రాశ్యాధిపతి దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కొద్దిగా శ్రద్ధ పెట్టాలి. సరైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే మీ మీద అపవాదులు వేసేవారు, నిందలు మోపేటటువంటి వారు కూడా ఉన్నారు. అంటే ఎంత బాగా కష్టపడి పనిచేసినప్పటికీ ఏదో ఒక రకంగా ఇబ్బంది గురి చేసేటటువంటి వారు ఉన్నారు. అటువంటి వారి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత మిథున రాశి వారికి మొండితనం అనేటటువంటిది పెరుగుతుంది. అయితే పట్టు విడుపులు అనేటటువంటివి కనుక ఉన్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. కానీ కొద్దిగా అగ్రెసివ్నెస్ని తగ్గించుకోవటం, ఆవేశాన్ని తగ్గించుకోవటం, ఆలోచన కనుక పెంచుకుంటే మిథున రాశి వారు సంపూర్ణమైన సత్ఫలితాలు పొందుతారు. మరి 1వ తేదీ నుంచి అంటే 2024 సంవత్సరం మార్చి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు డే వైజ్గా కనుక పరిశీలిస్తే మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 8:18 వరకు ఉన్న సమయమంతా మిథున రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పాలి. ఆర్థికపరమైనటువంటి లబ్ధి చేకూరుతుంది. ఒక గొప్ప కార్యాన్ని సాధించాము అనేటటువంటి భావన కలుగుతుంది. మనస్సంతా కూడా పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందేటటువంటి సన్నివేశాలు, సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అప్రిసియేషన్స్ ఉంటూ ఉంటాయి. ప్రేమ వివాహానికి సంబంధించిన విషయాలు అనుకూలతలు కూడా పెరుగుతూ ఉంటాయి. 2వ తేదీ ఉదయం 8:18 నుంచి 4వ తేదీ సాయంత్రం 4:21 వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేటటువంటి సూచిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెట్టుకోవాలి. కొద్దిగా బీపీ ఫ్లక్చుయేషన్స్ అవ్వటం కానీ, లేదా అబ్డామినల్ అంటే పొట్టకు సంబంధించినటువంటి సమస్యలు, డైజెషనల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఎక్కువగా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత 4వ తేదీ సాయంత్రం 4:21 నుంచి 6వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది అనూహ్యమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు సూచిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీకు బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలు కనిపిస్తూ ఉన్నాయి. ధర్మబద్ధంగా చేసేటటువంటి పని వలన సత్ఫలితాలు పొందుతూ ఉంటారు. అలానే చేసేటటువంటి ఏ ప్రయత్నమైనా, అది ఉద్యోగ ప్రయత్నమైనా, వ్యాపార ప్రయత్నమైనా, వివాహ ప్రయత్నమైనా, ఎటువంటి ప్రయత్నమైనా సరే సక్సెస్ఫుల్గా మీకు ఆ సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా కుటుంబపరమైనటువంటి విషయాలు ఎక్కువగా శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. తరువాత ఈ రాశి మిథున రాశిలో జన్మించినటువంటి వారికి 6వ తేదీ రాత్రి 8:30 నుంచి 8వ తేదీ రాత్రి 9:20 వరకు ఉండేటటువంటి సమయంలో పూర్తిగా ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. వినకూడనటువంటి వార్తలు వినటం కానీ, ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు కానీ, ఆర్థికంగా ఇబ్బందులు కలగటం కానీ, ఆరోగ్య సమస్యలు కలగటం కానీ, ప్రయాణాలలో ఇబ్బందులు కానీ, లేదా పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో 10 రూపాయలు వస్తాయి అనుకుంటున్నప్పుడు 10 రూపాయలు రాకపోగా నష్టం సంభవించడం అనేటటువంటిది, అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి నష్టం యొక్క తీవ్రత పెరిగేటటువంటి విధంగా ఉంటుంది. కనుక ఇక్కడ కొద్దిగా జాగ్రత్తలు పడాలి. తరువాత 8వ తేదీ రాత్రి 9:20 నుంచి ఇక మిథున రాశిలో జన్మించినటువంటి వారు తిరుగులేనటువంటి విజయాన్ని పొందేటటువంటి విధంగా అడుగులు పడతాయి. కారణం ఏమిటంటే 8వ తేదీ రాత్రి 9:20 నుంచి 10వ తేదీ రాత్రి 8:40 వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఏదైనా సరే చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితాన్ని పొందుతారు. అనూహ్యమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. దేనికైనా సరే రెడీ అనేటటువంటి పరిస్థితి ఇక్కడ మిథున రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. ఆలోచన విధానం మారుతూ ఉంటుంది. మీ యొక్క సహాయ సహకారాలు కోరేటటువంటి వారు కూడా ఉంటారు. 10వ తేదీ రాత్రి 8:40 నుంచి 12వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా తడబాటు అనేటటువంటిది కలుగుతుంది. ఉద్యోగపరంగా జాగ్రత్తలు పాటించండి. ఇక 12వ తేదీ నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మిథున రాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.